హాయ్ హలో, ఈరోజు Semiya upma చే ఎలా చేయాలో చూడండి. ఫస్ట్ ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. కొంచెం వేడెక్కిన తర్వాత, కరిగిన తర్వాత ఇందులో ఒక కప్పు సేమియా తీసుకున్నాను. ఇది ఇందులో వేసి బాగా కలర్ వచ్చే వరకు వేగనీయండి. సేమియా ఇట్లా రెడ్ కలర్ వచ్చే వరకు మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. మళ్ళీ ప్యాన్ పెట్టి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం వేడెక్కిన తర్వాత పోపు దినుసులు పోపు దినుసులు వేసినాక కొన్ని పల్లీలు, జీలకర్ర, కొంచెం ఆవాలు, ఇవి బాగా కొంచెం వేపుకున్నాక అవి డీప్ ఫ్రై మంచిగా అయినాక పచ్చిమిర్చి, క్యారెట్, కొత్తిమీర కొని సిమ్లో పెట్టి బాగా డీప్ ఫ్రై కానివ్వాలి. రెండు రెమ్మల కలమాకు, రుచికి తగినంత ఉప్పు, కలర్ వచ్చే వరకు పసుపు. సేమియా తీసుకుంటే ఒకటిన్నర వరకు నీళ్ళు యాడ్ చేసుకోవాలి. ఇవి మరిగేంత వరకు మూత పెట్టి ఉంచాలి. మరుగుతున్నప్పుడు ఇందులో సేమియాలు యాడ్ చేసుకోవాలి. ఇట్లా ఉండలు ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. వాటర్ అంతా దగ్గర అయ్యేంత వరకు దీన్ని సిమ్లో పెట్టి ఉంచాలి. మరిగిన తర్వాత మంచిగా కలుపుకొని ఇట్లా పొడి పొడిలాగా అవుతుంది. పిల్లలకి ఎంతో ఇష్టకరమైన Semiya upma రెడీ.